ఓ మహిళ మెరుగైన చికిత్స పేరిట మాయమాటలు చెప్పి మగ శిశువును అపహరించుకుపోయిన సంఘటన వరంగల్ నగరంలో కలకలం సృష్టించింది. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకన్న మాట్లాడుతూ మంచిర్యాలకు చెందిన సిద్ధం రాజేష్, భీంబాయ్ దంపతులకు ఈ నెల నాలుగవ తేదీన మగబిడ్డ జన్మించాడు. అయితే మహిళకి ఆరోగ్యం సరిగా లేకపోవడంతో ఏడు నెలలకే ఆపరేషన్ చేశారు. దీంతో తల్లికి బిడ్డకు అనారోగ్యం కారణంగా వరంగల్ నగరంలోని ఎంజిఎం ఆసుపత్రికి తరలించారు. ఆ రెండు రోజుల చికిత్స అనంతరం శనివారం గుర్తు తెలియని మహిళ మాయమాటలు చెప్పి ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడి నుండి సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆ గుర్తు తెలియని మహిళ ఐదు రోజుల పసికందును అపహరించుకొని వెళ్లిపోయింది. ఎక్కడ చూసినా కనిపించకపోయేసరికి స్థానిక ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో పసిబాబు తండ్రి రాజేష్ ఫిర్యాదు చేశారు. తండ్రి ఫిర్యాదు మేరకు హాస్పిటల్లోని సీసీ కెమెరాల ఆధారంగా విచారణ చేస్తున్నట్లు సబ్ ఇన్స్పెక్టర్ వెంకన్న తెలిపారు.
ఉదయం పదకొండు గంటల సమయంలో సిద్ధం రాజేష్ అనే వ్యక్తి యొక్క ఫిర్యాదు మేరకు ఒక కిడ్నాప్ కేసుని నమోదు చేయడం జరిగింది. నాలుగో తారీఖు మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన భీమాబాయి యొక్క ఐదు రోజుల బాబుని ఆరోగ్యం సరిగా లేక మన ఎంజిఎం హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పేసి ఒక గుర్తు తెలియని మహిళ వాళ్ళకు నేను కూడా ఆదివాసిని అని చెప్పేసి ఆమెకు పరిచయం చేసుకొని బాబుని తీసుకొచ్చి ఎంజిఎంలో అడ్మిట్ చేసిన తర్వాత టూ డేస్ ఉంచిన తర్వాత ఆ బాబుని మెరుగైన వైద్యం కోసం నేను మళ్ళా వేరే హాస్పిటల్లో జాయిన్ చేస్తా అని చెప్పేసి నిన్నటి రోజున ఒకటిన్నరకు తీసుకొచ్చి సీకేఎం హాస్పిటల్ దగ్గర అడ్మిట్ చేస్తానని చెప్పి లోపలికి వెళ్ళి అడ్మిట్ చేయకుండా వాళ్ళకు తెలియకుండానే ఆ బాబుని తీసుకొని ఒక గుర్తు తెలియని మహిళ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ ఫిర్యాదుదారి యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.